Hello poultry farmers, welcome back to Poultech YouTube channel. మన యూట్యూబ్ ఛానల్లో poultry farming సంబంధించిన ప్రతి సమాచారం చాలా వీడియో చేయడం జరిగింది. poultry farming ఎలా చేయాలి, మేనేజ్మెంట్ ఎలా చేసుకోవాలి, poultry ఫామ్లో మెడికేషన్ ఎలా చేసుకోవాలి, టెక్నికల్గా ఎలాంటి పనులు చేయాలి, కన్స్ట్రక్షన్ ఎలా చేయాలి, ఈసీ ఫామ్ కన్స్ట్రక్షన్ ఎలా స్టార్ట్ చేసుకోవాలి, farming ఎలా చేయాలి, లోన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది తదితర అంశాలపైన చాలా వీడియోస్ మన ఛానల్లో చేయడం జరిగింది. మీకు అర్థమయ్యే దానికోసం సపరేట్గా ప్లేలిస్ట్ కూడా క్రియేట్ చేశాను. ఈసీ ఫామ్కో ప్లేలిస్ట్, మేనేజ్మెంట్ ఓ ప్లేలిస్ట్, డిసీజ్కో ప్లేలిస్ట్. సో మీకు సింపుల్ వేగా అర్థమవుతుంది. దయచేసి అందరికీ చిన్న రిక్వెస్ట్, మన వీడియోస్ కొంచెం లైక్ చేయండి, కామెంట్స్ కూడా చేయండి. మీ అభిప్రాయాలు తెలిస్తేనే కదా మేము కూడా మీకు ఇంకా మెరుగైన సమాచారం ఇవ్వచ్చు. ఒకవేళ వీడియోలో ఏమైనా లోపం ఉన్నా కానీ దయచేసి నెగిటివ్ కామెంట్ అయినా పర్లేదు, కామెంట్ చేయండి. కామెంట్ చేసి ఏంటంటే మేము చేసే లోపాలు ఏంటో మీకు తెలుస్తుంది, సో మాకు కూడా తెలుస్తుంది. సో దానివల్ల మేము రెక్టిఫై చేసుకొని ఫ్యూచర్లో మరింత మెరుగైన సమాచారం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. సో దయచేసి కామెంట్ పాజిటివ్ అయినా పర్లేదు, నెగిటివ్ అయినా పర్లేదు, ఇవ్వండి కామెంట్ అయితే. ఇంకొక విషయం ఏంటంటే నాకైతే యూట్యూబ్ నుంచి ఫస్ట్ పేమెంట్ రావడం జరిగింది. దాని గురించి కూడా ఒక ఫ్రైడే రోజు అయితే మంచి సమాచారంతో వీడియో చేస్తా. అసలు నాకు ఎలా పేమెంట్ వచ్చింది, నేను ఎలాంటి కష్టాలు పడ్డాను, ప్రతి ఒక్క అంశంతో ఆ వీడియో చేస్తాను. ఒకసారి ఆ వీడియో చూసి నా జర్నీ ఎలా స్టార్ట్ అయిందో మీరు చూడవచ్చు. ఈరోజు మనం ఈసీ poultry ఫామ్లో స్లాటెడ్ ఫ్లోర్ గురించి తెలుసుకుందాం. అసలు స్లాటెడ్ ఫ్లోర్ అంటే ఏమిటంటే ఒక ప్లాస్టిక్ ఫ్లోర్. ఇది కోడి నివసించడానికి మంచిగా ఉంటుంది. ఇది ఎలా అంటే కోడికి మంచి స్మూత్ సర్ఫేస్ అయితే క్రియేట్ చేస్తుంది. స్లాటర్ ఫ్లోర్ అనేది ప్రస్తుతం చాలా poultry ఫార్మ్స్లలో తక్కువగా ఉంది. రానున్న రోజులలో ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ poultry ఫార్మ్స్లలో స్లాటర్ ఫ్లోర్ అయితే రావడానికి ఛాన్సెస్ అధికంగా ఉన్నాయి. స్లాటర్ ఫ్లోర్ ప్రైస్ వచ్చేసి మార్కెట్లో తొంభై నుంచి నూట ఇరవై వరకు ఉంటుంది. అది బేస్డ్ ఆన్ క్వాలిటీ క్వాలిటీ దాంతోపాటు స్ట్రక్చర్ పైన డిపెండ్ అవుతుంది. ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, తమిళనాడు తదితర ఏరియాస్లలో స్లాటర్ ఫ్లోర్ చాలామంది ఇన్స్టాల్ చేసి ఫార్మ్స్ అయితే రన్ చేస్తున్నారు. సో వాళ్ళ ఫార్మ్స్లో సక్సెస్ఫుల్ రిజల్ట్స్ వచ్చాయి. ఇప్పుడు మనం స్లాటర్ ఫ్లోర్ యూజ్ చేస్తే కలిగే లాభాలు ఏమిటో ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. poultry ఫామ్లో హైజీన్ అయితే ప్రాపర్గా మెయింటైన్ చేసుకోవచ్చు. మనం స్లాటర్ ఫ్లోర్ ఇన్స్టాల్ చేస్తే poultry ఫామ్లో చాలా హైజీన్గా కోళ్ళు అయితే మెయింటైన్ అవుతాయి. poultry ఫామ్లో స్లాటర్ ఫ్లోర్ ఇన్స్టాల్ చేస్తే మరొక అడ్వాంటేజ్ ఏంటంటే వరి పొట్టు అసలు పోయని అవసరం లేదు. సో చాలామంది పౌల్ట్రీ ఫార్మర్స్ ఏంటంటే వరి పొట్టు కోసం చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే దీని ప్రైస్ కూడా చాలా హెవీగా ఉంది. కొన్ని కొన్ని ఏరియాస్లలో సెవెన్ థౌజండ్ టన్కు ఉంది, కొన్ని కొన్ని ఏరియాలో సిక్స్ థౌజండ్, ఫైవ్ థౌజండ్ అలా ఉంది. సో వరి పొట్టు పోసే అవసరం లేదు. సుమారు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఇరవై వేల షెడ్డుకి అయితే సుమారు ఊకకే సంవత్సరానికి రెండు లక్షల పైనే పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. సో ఇలాంటి పెట్టుబడి మనకు అవసరం లేదు. ఈ స్లాటర్ ఫ్లోర్ ఇన్స్టాల్ చేసుకుంటే మాత్రం ఒక్కసారి poultry ఫామ్లో స్లాటర్ ఫ్లోర్ ఇన్స్టాల్ చేసుకుంటే మనకేందంటే జీవితాంతం ఒక ఇన్వెస్ట్మెంట్ పెట్టిన లాంటిదే. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ పెట్టుబడి పెట్టాం కాబట్టి. సో మనకు ఊక ఖర్చులు, దాంతోపాటు poultry farmలో బర్డ్స్ హెల్తీగా ఉంటాయి. సో దానివల్ల చాలా బెనిఫిట్స్ ఉంటాయి. poultry farmలో అయితే అమోనియా స్మెల్ చాలా తక్కువగా ఉంటుంది. అంటే వేరే సెక్టార్లో చూసుకుంటే ఈ స్లాటెడ్ ఫ్లోర్ ఇన్స్టాల్ చేసుకున్న దాంట్లో చాలా తక్కువగా ఉంటుంది. ఎందుకంటే బర్డ్స్ ఫ్రీగా మూమెంట్ అవుతాయి. ఎందుకంటే వరి పొట్టు అనేది మనం మెయింటైన్ చేయని అవసరం లేదు. దాంతోపాటు దాని లిటర్ కూడా డైరెక్ట్ కిందికి వెళ్ళిపోతుంది. సో బర్డ్స్ అయితే ఫ్రీగా ఉంటాయి, ప్యాంటింగ్ చేయవు. అదే మనం నార్మల్ poultry farmలో చూస్తే బర్డ్స్ అయితే మొత్తం డర్టీగా ఉంటాయి. ఇలా చూడండి బర్డ్స్ ఎలా ఎంత నీట్గా ఉన్నాయో. అంటే ఇది లాస్ట్ వరకు ఇదే మాదిరిగా మెయింటైన్ చేసుకోవచ్చు. అప్పుడు ఇన్ఫెక్షన్స్ క్యారీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. బర్డ్స్ ఇలాంటి ట్రేడర్స్ కూడా చాలా అట్రాక్టివ్గా ఉంటాయి. ఎందుకంటే జస్ట్ మేకప్ వేసినట్టు ఉంటాయి బర్డ్స్ కూడా చూడండి. దాంతోపాటు poultry farmలో C R D, bacteria infections, viral infections రాకుండా స్లాటర్ ఫ్లోర్ అయితే మనకు మంచిగా ఉపయోగపడుతుంది. బర్డ్స్ అయితే ప్యాంటింగ్ కూడా చేయవు. కోళ్ళు ఎప్పుడు చూసినా కానీ నీట్గా ఉంటాయి, ఎలాంటి డర్టీగా ఉండవు. ఎందుకంటే లిటర్ అనేది డైరెక్ట్ స్లాటర్ ఫ్లోర్ కిందకి వెళ్తుంది. సో బర్డ్స్ అయితే నీట్గా ఉంటాయి. స్లాటర్ ఫ్లోర్ సిస్టంలో మరొక అడ్వాంటేజ్ ఏంటంటే మోర్టాలిటీ పర్సంటేజ్ తక్కువగా ఉంటుంది. దాంతోపాటు ఎఫ్సిఆర్ కూడా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఏ పౌల్ట్రీ ఫార్మర్కైనా సరే ఎఫ్సిఆర్ స్టాండర్డ్ ఉండాలి. దాంతోపాటు మోర్టాలిటీ పర్సంటేజ్ తక్కువ ఉంటే ఖచ్చితంగా poultry farm అయితే లాభదాయకంగా ఉంటాడు. poultry farmలో స్లాటర్ ఫ్లోర్ యూజ్ చేస్తే డిసీజ్ స్ప్రెడ్డింగ్ చాలా తక్కువ ఉంటుంది. దాంతోపాటు వైరల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్స్ రావు. దాంతోపాటు మోర్టాలిటీ పర్సెంట్ కూడా తక్కువ ఉంటుంది. సో దీనివల్ల పౌల్ట్రీ ఫార్మర్కు మంచిగా ఎఫ్సిఆర్ స్టాండర్డ్గా ఉంటుంది. అమౌంట్ కూడా చాలా బాగా వస్తుంది. అంటే జీసీ అనేది చాలా మంచిగా వస్తుంది. అంటే తను ఊహించిన దానికంటే ఇంకా ఎక్కువ రావచ్చు. మరొక అడ్వాంటేజ్ ఏంటంటే బర్డ్స్ అయితే చాలా కంఫర్ట్ జోన్లో ఉంటాయి, ఎలాంటి స్ట్రెస్ గురిగా. ఎందుకంటే స్లాటర్ ఫ్లోర్ అనేది బర్డ్స్కి మంచి ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. మూవింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. మూమెంట్ కూడా చాలా హ్యాపీగా చేసుకుంటే బర్డ్స్ లోపల. వీక్స్ కూడా మనకు చాలా తక్కువగా ఉంటాయి స్లాటర్ ఫ్లోర్ యూజ్ చేస్తే. దాంతోపాటు మన లేబర్ను కూడా మనం అవాయిడ్ చేసుకోవచ్చు. అసలు పొట్టు తినని అవసరం లేదు. సో ఇది ఒక పెద్ద పని. సో మనకు ఈ పెద్ద పని నుంచి తప్పించుకోవచ్చు స్లాటర్ ఫ్లోర్ యూజ్ చేస్తే poultry farmలో అయితే. No litter racking. So మంచి అడ్వాంటేజ్ కదా. లిటర్ ర్యాకింగ్ చేయకుంటే మనకేంటంటే పెద్ద పని తప్పించుకోవచ్చు. ఎందుకంటే సుమారుగా ఒక ఇరవై వేల షెడ్లో లిటర్ ర్యాకింగ్ చేయాలంటే ఇంచుమించు త్రీ అవర్స్ టైం పడుతుంది. సో ఆ త్రీ అవర్స్ అయితే మనం టైం సేవ్ చేసుకోవచ్చు. దాంతోపాటు బర్డ్స్ హైజీన్గా ఉంటాయి, మోర్టాలిటీ పర్సెంట్ తక్కువ ఉంటుంది. మనం స్లాటర్ ఫ్లోర్ కోసం వన్ టైం ఇన్వెస్ట్మెంట్ చేస్తే లైఫ్ టైం మనకు బెనిఫిట్స్ ఉంటాయి. సో ఒకసారి మీరు కూడా ఆలోచించి స్లాటర్ ఫ్లోర్ మీ poultry farmలో ఇన్స్టాల్ చేసుకోవచ్చు. స్లాటర్ ఫ్లోర్ అయితే రానున్న రోజులు తప్పకుండా చాలా ఫామ్స్లో ఇన్స్టాల్ చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే bacteria infections, viral infections, birds చాలా కంఫర్ట్గా ఉంటాయి, మోర్టాలిటీ పర్సెంట్ తక్కువ తక్కువ ఉంటుంది, ఎఫ్సిఆర్ కూడా చాలా బాగుంటుంది. సో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఫ్యూచర్లో స్లాటెడ్ ఫ్లోర్ సిస్టమ్ అయితే పౌల్ట్రీ ఫార్మ్స్లలో రావడానికి ఛాన్సెస్ అధికంగా ఉంటాయి. మీరు కూడా మీ పౌల్ట్రీ ఫార్మ్స్లలో స్లాటెడ్ ఫ్లోర్ ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, నన్ను అయితే కాంటాక్ట్ చేయండి. కాంటాక్ట్ చేస్తే మీకు స్లాటర్ ఫ్లోర్ ఇన్స్టాల్ అయితే చేపిస్తాను తప్పకుండా. ఇప్పటివరకు చాలా పౌల్ట్రీ ఫార్మ్స్లో చేపించాను. మీరు కూడా ఒకసారి చూడండి. ఖచ్చితంగా మీకు ఇది చేయించుకోండి, అసలు లాస్ ఉండదు. ఎందుకంటే ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తారు కాబట్టి ప్రైస్ పరంగా చూస్తే కొంచెం హెవీగా అనిపిస్తుంది, బట్ మనకు లైఫ్ టైం చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో మనం లైఫ్ టైం కోసం ముందుకు వెళ్తే బెస్ట్. ఎందుకంటే ప్రజెంట్ డేస్లలో కొంచెం ఇబ్బందులు ఉన్నాయి. ఎందుకంటే డీప్ లిటర్లో మెయింటైన్ చేయాలంటే ఇన్ఫెక్షన్స్ ఎక్కువ వస్తున్నాయి. సో ఈ విధంగా చేసి ఏంటంటే ఇన్ఫెక్షన్స్ చాలా తక్కువ ఉంటాయి. సో అప్పుడు మీకు ప్రాఫిట్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. మనకైతే స్లాటెడ్ ఫ్లోర్స్లో చాలా రకాలు ఉంటాయి. దాంట్లో ఏంటంటే మంచి క్వాలిటీ తెంచుకుంటే ఏంటంటే మనకు లైఫ్ టైం మంచిగా బెనిఫిట్స్ ఉంటాయి. సో క్వాలిటీ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అస్సలు కాకండి. ఒక రూపాయి ఎక్కువైనా పర్లేదు, బట్ మంచి క్వాలిటీ తీసుకొని ఫ్యూచర్లో ఇబ్బంది పడకండి దయచేసి. ఇప్పుడు మనం వీడియోలో చూస్తున్న స్లాటర్ ఫ్లోర్ వచ్చేసి సుమారుగా హండ్రెడ్ రూపీస్ పైనే పడింది. బట్ క్వాలిటీ అయితే సూపర్ ఉంది. బర్డ్స్ అయితే చాలా కంఫర్టబుల్గా దాంట్లో మూవ్ అవుతున్నాయి. సో మనకి ఇక్కడ ఏంటంటే క్వాలిటీ, దాంతోపాటు టెక్నికల్ సపోర్ట్, ప్రైజెస్ మనకు అఫోర్డబుల్ ఉంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. మీరు ఏంటంటే డైరెక్ట్ నేను చెప్పినా తీసుకోకండి, జస్ట్ ఎంక్వైరీ చేసి తీసుకోండి. అప్పుడు చాలా మంచి రిజల్ట్స్ వస్తాయి తప్పకుండా. ఓకే పౌల్ట్రీ ఫార్మర్స్, మీకు కూడా ఈ స్లాటర్ ఫ్లోర్ సిస్టమ్ గురించి ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కాల్ చేసి మరింత సమాచారం పొందవచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి nine three four seven five eight six five three four. నా నెంబర్కి అయితే మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఎయిట్ ఓ క్లాక్ వరకు కాల్ చేసి మీకు ఏమైనా ఎంక్వైరీస్ ఉంటే నేనైతే సాల్వ్ చేస్తాను మీ డౌట్స్ అయితే కంప్లీట్గా. పౌల్ట్రీ ఫార్మర్స్ కోసం ఫ్యూచర్లో పౌల్టెక్ టీమ్ అయితే ఒక మంచి యాప్ అయితే తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం. సో మీరు ఇంకా కొంచెం సపోర్ట్ చేస్తే అతి త్వరలో మీకోసం యాప్ అయితే తీసుకొస్తాం. యాప్ తీసుకొస్తే ఏంటంటే మీకు రేట్స్ కానీ, చిక్ రేట్ ఎంత ఉంది, బర్డ్ రేట్ ఎంత ఉంది, సో అన్ని రకాల ఇన్ఫర్మేషన్ దాంట్లో పొందవచ్చు. దాంతోపాటు మేనేజ్మెంట్ ఎలా చేయాలో ప్రతి ఒక్కరైతే దాంట్లో యాప్లో తీసుకురావడానికి ట్రై చేస్తున్నాం. సో మీరు కొంచెం సపోర్ట్ చేస్తే, బూస్టప్ చేస్తే త్వరలో మీకోసం ఈ యాప్ అయితే తీసుకొస్తాం. Okay poultry farmers, thanks for watching video. Video నచ్చితే లైక్ చేయండి, దాంతోపాటు తెలిసిన పౌల్ట్రీ ఫార్మర్స్ కూడా షేర్ చేయండి. వాళ్ళకు కూడా మన ఇన్ఫర్మేషన్ చాలా యూస్ఫుల్ అవుతుందని కోరుకుంటున్నాను. ఫ్యూచర్లో మరింత మంచి సమాచారంతో మీకైతే మంచి మంచి వీడియోస్ ఇస్తాను. అప్పటి వరకు బాయ్ బాయ్ అందరికీ.